Hi friends, welcome to my channel. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం గురించి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు డీటెయిల్గా తెలపడం జరుగుతుంది. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళ వీడియోలో ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పండగ లాంటి శుభవార్త వచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి అంటే పిఎం కిసాన్కు సంబంధించి 19వ విడత 6,000 రూపాయలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారండి. ఈ డబ్బులను ఎప్పుడు రైతుల యొక్క అకౌంట్లకి వేస్తున్నారు అనే విషయాలన్నిటికీ సంబంధించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియో క్లారిటీగా అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో పిఎం మోడీ గారు చెప్పడం జరిగింది, ఈ పిఎం కిసాన్కు సంబంధించి 6,000 రూపాయలు 10,000 రూపాయలుగానే పెంచడం జరిగింది అన్నమాట. డబ్బులు మనకు రైతుల అకౌంట్లోకి పడతాయని చెప్పి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి లేట్ చేయకుండా దీనికి సంబంధించి వివరాలేంటో మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే ఒక ట్విట్టర్ ద్వారా ఎక్స్క్యూజ్ చేయడం మనకు పిఎం కిసాన్ యోజన డబ్బులు 6,000 రూపాయల నుంచి 10,000 వరకు చేస్తూ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ రైతన్నలందరూ కూడా దీనిపై ఎంతో హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. పిఎం కిసాన్ యోజన డబ్బులను మనకు కేంద్ర ప్రభుత్వం 3 విడతలు ఇచ్చేదన్నమాట. ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక్కో ఇన్స్టాల్మెంట్లో మనకు 2,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరానికి అంటే మనకు 2024 2 ఇన్స్టాల్మెంట్లో అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి 17వ విడత డబ్బులు, ఇంకొకటి వచ్చేసి 18వ విడత డబ్బులు. ఈ 17వ విడత వచ్చేసి మనకు ప్రధానమంత్రి మోడీ గారు వారణాసిలో రివీల్ చేయడం జరిగింది. మరి 18వ విడత మహారాష్ట్రలో ఒక్కో మీటింగ్లో విడుదల చేయడం జరిగింది. ఇంకా మనకు 19వ విడత డబ్బులు అయితే మనకు రెడీ చేయడం ఒకటి మిగిలిందనమాట. 19వ విడత వచ్చేసి మనకు త్వరలోనే రిలీజ్ కాబోతుందండి. జనవరి నెలలోనే మనకు ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేయాలని చెప్పి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారనమాట. ఈ 19వ విడత డబ్బులను ఈ 2,000గా కాకుండా ఇంకా ఎక్కువగా చేసి ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుందండి. మనకు ప్రకటించిన విధంగానే డబ్బులను ఎక్కువ చేసి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది, ఇచ్చేశారు. కాబట్టి ఇంకా 6,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కాబట్టి 19వ విడత 6,000 రూపాయలు అయితే మొత్తంగా పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి 6,000 రూపాయల అకౌంట్లో జమ చేయడం అని చెప్పి నిర్ణయాలు తీసుకుంటున్నారండి.